సురేష్ షెట్కర్ గారు ఎంపీగా గెలిచి ఒకటి రెండు అరకొర పనులు తప్ప ఏమాత్రం అభివృద్ధిని ఈ ప్రాంతానికి తీసుకురాలేకపోయారు. అంతేకాకుండా బీబీ పాటిల్ గారు బీఆర్ఎస్ టికెట్ పైన 2 సార్లు ఎంపీగా గెలిచారు. 2 సార్లు ఎంపీగా గెలిచి కూడా ఈ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేకపోయారు. ఏనాడు మన ప్రాంతానికి వచ్చి మన ప్రజలతో మీటింగ్ పెట్టి మన సమస్యలు కూడా ఏనాడు వినలేదు. అంతేకాకుండా ఏనాడు కూడా కేంద్ర నిధుల కోసం పార్లమెంట్లో ఏనాడు కూడా బీబీ పాటిల్ గారు మాట్లాడింది లేదు. ఎంపీ గెలిచినాక తన సొంత ఆస్తుల కోసమే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన స్థిర నివాసం ఎక్కడ ఉంది అంటే మహారాష్ట్రలోని పూణే నగరంలో ఉంది. అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి గాలి అనిల్ కుమార్ స్థిర నివాసం ఉండేది హైదరాబాద్. ఆయన ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే కాదు. అంటే కేసీఆర్ గారు గత 2 పర్యాయాలు ఒక మహారాష్ట్ర వ్యక్తికి జహీరాబాద్ పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఇప్పుడేమో ఇంకొక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఈ ఎంపీ టికెట్ ఇచ్చారు. వీళ్ళు మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు. మన ప్రాంతం మీద వీళ్ళకి ఎలాంటి ప్రేమ ఉండదు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆకాంక్షలు కానీ కాంక్ష కానీ ఏనాడు ఉండదు. వీళ్ళు మన ప్రాంత ప్రజలతో ఏనాడు మమేకం కాలేరు. మన ప్రాంతానికి వచ్చి మనతో మెలగలేరు. దయచేసి ఇలాంటి వ్యక్తులకు ఓటు వేయడం అనేది నిష్ప్రయోజనం అవుతుంది. మీరే గమనించాలి, మనం ఆల్రెడీ 15 సంవత్సరాల నుంచి మోసపోతున్నాం. మళ్ళీ మళ్ళీ మనం మోసపోవద్దు. దయచేసి ఈసారన్నా మనకు ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి నిస్వార్థంగా ఎవరైతే సేవ చేయాలన్న తపనతో ఉన్నారో వాళ్ళకు మాత్రమే మీరు ఓటు వేయాలి అని నేను వేడుకుంటున్నాను. మీరే గమనిస్తే ఈ ప్రాంతంలో ఎంతో నిరుద్యోగం ఉంది. ఈ ఒక్క రుద్రూర్ మండలంలోనే కాదు, ప్రతి జహీరాబాద్ గ్రామాలలో కూడా నిరుద్యోగ యువత ఎంతో మంది ఉన్నారు. ఈ జహీరాబాద్ పార్లమెంట్ లోనే చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళు చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు మిగతా ప్రాంతాలతో పోలిస్తే. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరుపేదలు అత్యధికంగా ఉన్నారు. వాళ్లకు, నిరుపేదలకు గవర్నమెంట్ నుంచి, ముఖ్యంగా కేంద్ర గవర్నమెంట్ నుంచి ఒక్కటంటే ఒక్క పథకం కూడా వాళ్ళకు దక్కడం లేదు.
దీనికి అంతటికీ కారణం మన ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం. ఎవరైనా కూడా ఎంపీలుగా గెలిచి వాళ్ళ ఆస్తులు కొనుక్కోవడం కోసం, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం, వాళ్ళ చేసే కాంట్రాక్ట్ల కోసం మాత్రమే, వాళ్ళ వ్యాపారాల కోసమే పనిచేస్తున్నారు తప్ప ఏనాడు ఇక్కడ ఉన్న పేదరిక నిర్మూలన కోసం కానీ, మన ప్రాంతంలో పరిశ్రమలను ఏర్పాటు చేయడం కోసం కానీ, ఇక్కడ విద్యార్థులను పై చదువులు చదివేదాకా ప్రోత్సహించడంలో కానీ, మన మౌలిక వసతులను అభివృద్ధి చేయడంలో కానీ ఎన్నో కేంద్ర విద్యాలయాలను ఏర్పాటు చేయొచ్చు. ఇక్కడ ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ Bodhan to Bidar railway line ఇక్కడ నుంచే వెళ్తది, వయా బాన్సువాడ, పిట్లం, NARAYANAKHED, బీదర్ వరకు. ఇది కూడా ఒక కలలానే మిగిలిపోతుంది. దీని మీద ఏ ఎంపీ అభ్యర్థి కూడా ఏనాడు ఎలాంటి కృషి చేయడం లేదు. పార్లమెంట్ లో బీబీ పాటిల్ అయితే పేపర్ మీద రాసుకొని తల కిందికి దించి రెండు మాటలు మాట్లాడి ముగిస్తాడు. అలాంటి ఎంపీలు ఈ ప్రాంతానికి అవసరమా ప్రజలారా? పార్టీలను నమ్ముకొని మనం ఓట్లు వేయడం వలన ఏమాత్రం అర్హత లేని వాళ్ళు కూడా ఎంపీలుగా ఎదిగి ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ఇప్పుడైనా మనం మారుద్దాం. పార్టీలను చూసి కాదు, పార్టీకి ఎవడు ఎలాంటి వ్యక్తి, ఎవడు ఏ కార్యాచరణ ఎలాంటిది అని ఆలోచించి ఓట్లు వేయాలి అని విన్నవించుకుంటున్నాను. నాకు మీరు ఓటు వేస్తే ఇక్కడ ఎంతో మంది అక్కలు, అమ్మలు, చెల్లమ్మలు, మహిళలందరూ బీడీ కార్మికులు ఉంటారు. బీడీలు చేయడం అంటే చాలా చిన్న విషయం కాదు. కొంచెం అనారోగ్యం కూడా గురవుతారు. ఎన్నో గంటల తరబడి లేవకుండా కూర్చున్న దగ్గరనే ఎంతో కష్టమైన పని అది. వాళ్ళకు వచ్చే దాని మీద ఆదాయం చాలా చాలా తక్కువ. కానీ మన గ్రామీణ మహిళలు అది ఎందుకు చేస్తున్నారు అంటే ఇక్కడ సరి అయిన కుటీర పరిశ్రమలు, మంచి కుటీర పరిశ్రమలు ఏమీ లేవు. ఏది దిక్కులేక ఆ బీడీ వృత్తినే వాళ్ళు ఎన్నుకొని కష్టమైన నష్టమైన ఎలాంటి అనారోగ్యమైనా ఎంత టైం అయినా వాళ్ళకు దాని మీద కేటాయించి అలాంటి పని చేయడం వలన తప్పక చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. నేను ఈ వ్యవస్థను మార్చి చూపిస్తాను. మంచి మంచి పరిశ్రమలను మన ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు జాబులు ఇప్పించడం జరుగుతుంది. ఎన్నో రకాల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఎన్నో రకాల నైపుణ్యాలు నేర్పించి ప్రతి యువతి యువకులకు తక్కువ అంటే తక్కువ 25,000 కంటే చాలా ఎక్కువ జీతం వచ్చేలా నేను శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. ఎన్నో రకాల వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను మన ప్రాంతంలో నెలకొల్పి ఉపాధి అవకాశాలు కలిగించడమే కాక రైతులకు మంచి మద్దతు ధరకు వాళ్ళు పండించిన పంటను అమ్ముకోవడానికి కూడా కృషి చేస్తానని మనవి చేస్తున్నాను.
అంతేకాకుండా పార్లమెంట్లో ప్రతి బిల్లులో నేను మాట్లాడడం జరుగుతుంది. పార్లమెంట్లో ఏ బిల్లు పెట్టినా కూడా అది పేదరిక నిర్మూలన కోసమై ఉండాలి, భారతదేశ అభివృద్ధి కోసమై ఉండాలి తప్ప ఓటు బ్యాంకు బిల్లులు ఏది తెచ్చినా మీ అందరి మద్దతుతో అడ్డుకొని తీరుతానని మనవి చేస్తున్నాను. అంతేకాక మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారు 10 సంవత్సరాలు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన ప్రధానమంత్రిగా ఉండి మన దేశ పేద ప్రజలకు ఏమి చేశారు మీరు ఒకసారి ఆలోచించండి. బియ్యం ఇవ్వడం అనేది ఆయన చేసిన ఘనకార్యం కాదు. మోడీ గారు ఎప్పుడైనా వేరేళ్ళు చేసిన పనికి తన పేరు పెట్టుకుంటాడు. ఇది మీరు చాలా విషయాల్లో మీరు గమనించి తీరాలి. ఆహార భద్రత చట్టం అనేది వచ్చింది, సోనియా గాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది. ఆహార భద్రత చట్టం మూలంగానే రైతుల యొక్క పంటలు కొనడం జరుగుతుంది, ఆ బియ్యం సేకరణ జరుగుతుంది. కాబట్టి ప్రతి పేదవాడికి ఇయ్యాలి అన్న సంకల్పంతో ఆ చట్టం వచ్చింది. ఆ చట్టం ద్వారానే ప్రతి పేదవాడికి బియ్యం వస్తుంది తప్ప మోడీ చేసిన ఘనత ఏది లేదు. కానీ ఆయనే ఇస్తున్నట్టు బయట చెప్పుకొని ప్రచారం చేసుకుంటున్నారు. ప్రజలారా, ఆయన 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉండి ఒక్కటంటే ఒక్క పథకంను కూడా పేదవాళ్ళ కోసం చేయలేకపోయారు. బుల్లెట్ ట్రైన్ చేస్తానంటాడు. పేదవాడికి బుల్లెట్ ట్రైన్ టికెట్ విలువ చాలా ఫ్లైట్ టికెట్ కంటే ఎక్కువ ఉంటుంది. అది మనకు పనికిరాని ఎన్నో రకాలు పనులు మోడీ గారు చేసి ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు తప్ప ఈ పేద ప్రజల కోసం ఎలాంటిది చేయలేకపోతున్నారు. మీరే చూస్తే మనం కొనే సెల్ ఫోన్లన్నీ ఎక్కడికైనా వస్తున్నాయి, చైనాకైనా వస్తున్నాయి. అంటే డబ్బు ఎక్కడికి పోతుంది? చైనాకు పోతుంది. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉండి ఒక్కటంటే ఒక్క పరిశ్రమ సెల్ ఫోన్ కంపెనీని కూడా పెట్టలేకపోయారు. దాని వలన కొన్ని లక్షల కోట్ల భారతదేశ డబ్బు విదేశాలకు వెళ్ళిపోతుంది. ప్రజలారా, మీరు గమనించాలి. మీరు ఓటు వేయాలి అనుకుంటే, బీబీ పాటిల్కి ఓటు వేయాలనుకుంటే బీబీ పాటిల్ ట్రాక్ రికార్డ్ చూడండి. మోడీ ముఖం చూసి వేయాలనుకుంటే మోడీ ఏం చేశారో ఆలోచించి మాత్రమే ఓట్లు వేయాలని విన్నవించుకుంటున్నా. అయోధ్య రామ మందిరం కూడా మోడీ చేసింది సున్నా, గుండు సున్నా. ఆయన పాత్ర ఏమీ లేదు. సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇచ్చింది కాబట్టే ఆ రామాలయం నిర్మించబడింది. రామాలయానికి ఏదైనా ఘనత దక్కాలి అంటే మన ప్రియతమ నేత అద్వానీ గారికే దక్కాలి. ఆయననే 30 సంవత్సరాల పైసీలకు రామ జన్మభూమి మీద ఎన్నో యాత్రలు చేసి వరడ ప్రతి ఇంటి నుంచి ఇటుక పోయింది, విరాళం పోయింది, దాని ప్లాను సామాగ్రి అంతా రెడీగా ఉన్నాయి.
సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వలన అది సాధ్యమైందని విన్నవించుకుంటున్నాను. దానికి సంబంధించిన భూమి కూడా పివి నరసింహారావు గారు ఉన్నప్పుడే సేకరించడం జరిగింది. మోడీ గారు రామాలయ మందిరానికి ఆయన చేసిన పని ఏంటి అని మీరు ఒక్కసారి ఆలోచించండి. మోడీ గారు ఏది చేసినా వేరే వాళ్ళు చేసిన పనికి తన పేరు తగిలించుకొని ప్రచారం చేసుకొని ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తున్నాడు తప్ప ఆయన ఏది ఈ భారతదేశంలో సృష్టించలేకపోయారు అని గ్రహించాలని వేడుకుంటున్నాను. అంతేకాకుండా భారతదేశం శ్రీలంక గాని, నేపాల్ గాని, మాల్దీవ్స్ గాని చాలా ఈశాన్య దేశాలు చాలా ఉంటాయి. అవి భారతదేశంతో చాలా మంచిగా ఉండేవి. ఇప్పుడు శ్రీలంక కూడా మనకు దూరం అయింది, నేపాల్ కూడా చైనాకు దగ్గర అయింది, మాల్దీవులు కూడా భారతదేశానికి తోక జాడిస్తుంది. ఇంత జరుగుతున్న భారతదేశాన్ని నేను దృఢమైన భారతదేశం అని అబద్ధం చెప్పుకొని ఒక అపనమ్మకాన్ని యువకుల మధ్యలో కలిగించి బ్రాండ్ క్రియేట్ చేసి ఓట్లు సంపాదించాలన్న ఆలోచన మోడీ గారు చేస్తున్నారు తప్ప నిజంగా ఈ భారతదేశానికి మోడీ గారు ఏం చేశారో సవివరంగా వివరించి ఓట్లు అడిగి గెలవాలని నేను వేడుకుంటున్నాను. అంతేకాకుండా ఎన్నో సభలలో మోడీ గారు ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు, అన్ని అసత్య మాటలే మాట్లాడతారు. ఆర్ఆర్ ట్యాక్స్ ఉందంట మన దగ్గర, ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు అవుతుందంట కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి. ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంటి? RAHULGANDHI and Revanth Reddy tax. నిజంగా అలాంటి ట్యాక్స్ ఉందా? లేదు. లేని దానిది ఉన్నది అన్నట్టు ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి అసత్యాలు సభల్లో మాట్లాడి అందరినీ భ్రమకు గురి చేసి ఓట్లు దండుకునే ప్రయత్నమా కాదా? ప్రజలారా మీరే గమనించండి. ఇలాంటి ఎన్నో బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి పొత్తు ఉంది అంటాడు. నిజంగా ఉందా? లేనిది ఉన్నట్టు చెప్పి మధ్య ఏదో చెప్పి ఒక ఇమేజ్ క్రియేట్ చేసి ఓట్లు దండుకోవడమే ధ్యేయంగా మోడీ గారు పనిచేస్తున్నారు తప్ప ఈ భారతదేశానికి ఆయన ఎలాంటిది ఏమీ చేయలేకపోయారు. ఆయన చేసిన ఎన్నో నిర్ణయాలు మన భారతదేశం ఆర్థిక వ్యవస్థ దిగజారడానికి కారణమయ్యాయి. నోట్ల బ్యాన్ వలన ఎన్నో కుటీర పరిశ్రమలు మూతపడ్డాయి. అంతేకాకుండా 2000 నోట్లు మళ్ళీ వెనక్కి గుంజుకున్నాడు. అవి ఎక్కడికి పోయినాయి? ప్రతి 2000 నోటు ఆర్బీఐకి చేరిందా? చేరిన నోట్లు ఉన్నాయా? అవి ఎక్కడికి వెళ్ళాయో మీరు ఆలోచించాలి. 15 గవర్నమెంట్లను భారతదేశంలో పడగొట్టాడు. 450 మంది ఎమ్మెల్యేలను కొన్న మోడీ గారు ఇప్పుడు ఏ ఉద్దేశంతో ఓట్లు అడుగుతున్నారు? ఈ పేద ప్రజలు బాధలు తెలియడం లేదా? పేద ప్రజలకు ఒక ఇల్లన్నా ఇచ్చాడా? పేద ప్రజల విద్యార్థుల కోసం ఏమన్నా సహాయం చేశాడా? ఇక్కడున్న ప్రభుత్వ స్కూల్స్ 10 ఏళ్ల ముందు ఎట్లా ఉన్నాయో అలాగే ఉన్నాయి, కానీ ఏమన్నా బాగుపడ్డాయా? ప్రభుత్వ ఆసుపత్రులు కూడా మోడీ కంటే ముందు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి, కానీ ఏమన్నా బాగుపడ్డాయా? మీరు ఆలోచించండి ప్రజలారా. ఈ గవర్నమెంట్ ద్వారా మనకి ఏది దక్కడం లేదు.
కాంగ్రెస్ కూడా మోడీ చేసే పనుల మీద ఏనాడు మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే ఎన్నుకోబడ్డ ఎంపీలందరూ వేల కోట్ల ఆస్తులు సంపాదించిన వాళ్ళే. ముఖ్యంగా ఎక్కువ మంది కూడా భారతదేశంలో వివిధ రకాల పనులు చేసి సంపాదించిన వాళ్ళే. కాబట్టి వాళ్ళ మీద సిబిఐ గాని, ఈడీ గాని, ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ అయితే భయంతో ఏనాడు ఏ విషయంలో పైన కూడా మోడీ గారికి వ్యతిరేకంగా మాట్లాడలేకపోతున్నారు. మోడీ గారు కూడా press meet ఒక్కటంటే ఒక్క press meet కూడా పెట్టలేకపోతున్నారు. ఎందుకు? press meet పెడితే విలేకరులు చాలా రకాల ప్రశ్నలు అడుగుతారు, ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. కాబట్టి 10 ఏళ్ల నుంచి ఒక్కటంటే ఒక్క press meet కూడా పెట్టలేకపోయారు. మీరే గమనించండి ప్రజలారా, యువకులారా, మీరు ఏదో సోషల్ మీడియాలో వచ్చిన బ్రాండ్ ఇమేజ్లను చూసి మోసపోవద్దు. నిజాలు ఏంటో మీకు మీరే తెలుసుకోండి. 4 గంటలు 5 గంటలు మీరు ఇంటర్నెట్ లో చదివితే ప్రతిదీ మీకు అవగతం అవుతుంది. అది అర్థం చేసుకునే ఓట్లు వేయాలి అని విన్నవించుకుంటున్నా. దయచేసి బీబీ పాటిల్ పరిపాలన ఎలా ఉందో మనం చూసాం. మళ్ళీ ఆయనకు ఓటు వేస్తే తప్పకుండా మనం మోసం పోతాం, మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మన భారతదేశంలో ఉన్న ఎంతో మంది పేదవాళ్లకు ఏది దక్కడం లేదు. ఎన్నో స్కీములు వచ్చాయి. మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అని ఒక స్కీమ్ వచ్చింది మోడీ గారి ద్వారా. అది కూడా డబ్బున్నోడికి దక్కుతుంది, దాని పేదవాడికి ఏమీ దక్కడం లేదు. అలాగే లైవ్ స్టాక్ ప్రోగ్రాం వచ్చింది, 100 బర్రెలు 100 గొర్రెలు పెంచుకునే ప్రోగ్రాం. అది కూడా పేదవాడు చేయలేడు, ధనవంతుడికి మాత్రమే అది అందుతుంది. దయచేసి ప్రజలారా, నన్ను పార్లమెంటుకు పంపిస్తే ఏ బిల్లు అయినా కూడా ఇక్కడ పేదవాడి కోసమే ఉండేలా, ఇక్కడ పేదరిక నిర్మూలన కోసం ఉండేలా, పేదవాడి బిడ్డలందరూ డాక్టర్లు, ఇంజనీర్లు చదివి పెద్ద పెద్ద చదువులు చదివి అమెరికా కూడా వెళ్లేలా నేను శాయశక్తులా కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. ప్రతి పేదింటి వాళ్ళు కూడా ధనవంతులు ఎలాంటి సౌకర్యాలతో బతుకుతారో అదే సౌకర్యాలు కూడా అన్ని ఇళ్లలో ఉండేలా కూడా శాయశక్తులా కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. ఈ జహీరాబాద్ పార్లమెంట్ లోని అన్ని ప్రాంతాలను, గ్రామాలను, పట్టణాలను, అన్ని వాడలను, తాండాలను కూడా సుందరీకరించి ఒక అద్దంలా తయారు చేసి ఒక ఉన్నతమైన జీవనం అందరికీ దక్కేలా నేను శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ పాల కల్తీ జరిగినా, ఎక్కడ ఆహార కల్తీ జరిగినా తప్పకుండా అలాంటి జరగకుండా నిరోధించి తీరుతానని కూడా విన్నవించుకుంటున్నాను. పార్లమెంట్ లో ప్రతి చర్చలో పాల్గొంటాను, ప్రతి బిల్లులో పాల్గొంటాను. ఏ అవినీతినైనా, ఏ అన్యాయాన్నైనా అడ్డుకొని తీరుతానని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా పనికిరాని ఎన్నో బిల్లులు తెచ్చాడు. చెప్పుకుంటూ పోతే మహాభారతం అవుతుంది మోడీ గారు చేసిన ఘనత. దయచేసి ప్రజలారా, మనం ఆల్రెడీ ఆయనకు అవకాశం ఇచ్చారు, 10 సంవత్సరాలు చూశారు పిఎం గా. ఒక్కసారి చూడండి, వేరే వాళ్ళకు అవకాశం ఇచ్చి అప్పుడే మనకు మార్పు అనేది వస్తుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ మనం మోసపోవద్దు, మనం బాగుపడాలి. ముఖ్యంగా పేద ప్రజల బతుకులు మారాలి, పేద ప్రజలకు ఇల్లు కావాలి, అలా పిల్లలు ఉన్నతమైన చదువులు చదవాలి, అలా పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి. ఇక్కడ పరిసరాలు అన్ని శుభ్రంగా ఉండాలి, దోమలు లేని, దుమ్ము లేని, మురికి లేని, దుర్గంధం లేని పరిసరాలు కావాలంటే అది నేను మాత్రమే చేయగలుగుతానని బలంగా నమ్మి నేను చెప్పగలుగుతున్నాను. తప్పకుండా చేసి చూపిస్తాను. స్వచ్ఛ భారత్ అనేది కాదు, దాంట్లో ఎన్నో వేల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఏమీ దక్కలేదు ఎవరికి. కానీ నాది అలా ఉండదు. నేను ఒక పని చేసినంటే నిస్వార్థంగా, నిజాయితీగా, ఒక సంఘ సంస్కర్తలాగా జీవితాన్నైనా త్యాగం చేసి నేను పని చేయడం జరుగుతుంది. నా party All India Forward Bloc, ఇది సుభాష్ చంద్రబోస్ గారు పెట్టినటువంటి పార్టీ. ఆ పార్టీ సిద్ధాంతమే అది. నిజాయితీగా, నిస్వార్థంగా ప్రజాసేవ చేసే వాళ్ళే ఈ పార్టీ మెంబర్ గా ఉంటారు తప్ప ఎవరికంటే వాళ్లకు ఈ పార్టీ మెంబర్షిప్ దక్కదు. దయచేసి ప్రజలారా, ఎన్నోసార్లు వివిధ పార్టీలను మీరు ఆదరించారు. ఒక్కసారి ఈ సింహం గుర్తుకు ఓటు వేసి చూడండి. నేను తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాను, మార్పు చేసి చూపిస్తాను, సత్యాన్ని గెలిపిస్తాను, ధర్మాన్ని నిలబెడతాను, మంచిని మెచ్చుకుంటాను తప్ప నేను చెడుని ఎప్పుడైనా వ్యతిరేకిస్తాను, అన్యాయాన్ని ఎదిరిస్తాను. దయచేసి ఇదొక్కసారి ఈ సింహం గుర్తుని ఆదరించాలని కోరుకుంటున్నాను. జై సుభాష్ చంద్రబోస్.
Thank you, thank you. రుద్రూర్ మండల గ్రామీణ ప్రాంతాల ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, యువకుడు, విద్యావంతుడు మన మచ్చేందర్ సార్ గారికి 13వ తారీఖు నాడు 5వ నంబర్ సీరియల్ సింహం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ రై ఈ స్టాండ్ కార్ కాడ పెట్టు. నిదానంగా, నిదానం అన్న, నిదానంగా, నిదానంగా రండి అన్న, నిదానంగా. కొంచెం టైం స్పెండ్ చేయండి అక్కడ. ఒక్కొక్క దగ్గర ఒక 3-4 సెకండ్స్ ఉండండి. ఇచ్చి వెళ్ళకండి, కొంచెం చూడండి. ఇటుకుంటే ఇటు వచ్చి ఇక్కడ ఉండదు, అక్కడ నుంచి.
సాయిబాబా
అందరూ మన వాళ్ళే, బీజేపీ వాళ్ళు కూడా మన భారతీయులే.
న్యాయంతో ధర్మంతో మహనీయులు చూపిన బాటలో ప్రజలే బలము, ప్రజలే బలగం, అనుశాసనమే గుండెల్లో, రాష్ట్ర ప్రగతిలో
RAHULGANDHI పులిబిడ్డలా తయారు చేస్తా పార్లమెంటుకు.
ధైర్యంతో స్థైర్యంతో సంకల్పించిన మేటి శూరుడు, ప్రగతే గమ్యం సేవయ లక్ష్యము అని అడుగేసిన వీరుడు, పట్టు వదలని ధీరుడు, మాట తప్పని రాముడు, ఆనందవుతాడు. జయ హో జయ హో జై మచ్చేంద్రన్న, జయ హో జయ హో జై మచ్చేంద్రన్న, జయ హో జయ హో జై మచ్చేంద్రన్న, జయ హో జయ హో జై మచ్చేంద్రన్న. ప్రజాసేవలో శ్రామికుడు, జహీరాబాదుకో సైనికుడు, జనం మెచ్చిన నాయకుడు, కార్యసాధనలో ఏకలవ్యుడు. ప్రజాసేవలో శ్రామికుడు, జహీరాబాదుకో సైనికుడు, జనం మెచ్చిన నాయకుడు, కార్యసాధనలో ఏకలవ్యుడు. జయ హో జయ హో జై మచ్చేంద్రన్న, జయ హో జయ హో జై మచ్చేంద్రన్న.
ఆటో కాడికి ఇప్పుడైనా
అన్నా కొంచెం కొంచెం ప్లీజ్.
ఉచిత బస్సు పోయిన ఒకళ్ళు వాడుతున్నారు. మంచిదే, అట్లనే వాడాలి. జస్ట్ అడుగుతున్నా క్వశ్చన్.
ఎందుకే బాబు రాగవా ఆగవా? అంటే ఎంతమంది ఎన్ని ఆగా మందుడు ప్రచారం ఏం చేస్తుంది? దానిపోతే ఇంకా గంట ఉంటుంది.
అన్ని గుర్తులకు ఆదరించి ఒక్కసారి ఆదరించి చూడండి అమ్మా. ప్రతిదీ మీ ఏ సమస్య ఉన్నా ఏది కావాలంటే అది చేస్తారు.
స్టూడెంట్స్ మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి. స్టూడెంట్స్తో మాట్లాడండి అన్న.
ఆగరా బాబు, నీతో.